హలో ఫ్రెండ్స్, మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? ఇది కేరళ అనుకుంటున్నారా? కేరళలో మాత్రమే చూడగలిగే ఇంత గ్రీనరీని ఎక్కడ పెంచామో తెలుసా? ఇది మా టెర్రస్ అండి. మా టెర్రస్ గార్డెన్కి ముందు, అంటే మా ఇంటికి ముందు నేను అరేంజ్ చేసుకున్న ప్రిన్సెస్ వైన్ ఎంత అందంగా ఉందో చూసారు కదా. ఇంత అందంగా ఉన్న ఈ ప్రిన్సెస్ వైన్ గురించి నేను ప్రీవియస్గా ఒక వీడియో కూడా అప్లోడ్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి, లేదా నెక్స్ట్ రాబోయే వీడియోస్లో నేను మళ్ళీ ఒక్కసారి ఈ ప్లాంట్ గురించి వీడియో చేస్తాను. అయితే ఈరోజు నేను చెప్పేది ఈ ప్లాంట్కి సంబంధం ఉన్న ఒక ప్లాంట్ గురించి. అదేంటో తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చూడాలి కదా. మా ఇంటిని ఏ వైపు నుంచి చూసినా సరే గ్రీన్గానే కనిపిస్తుందండి. నాకు ఈ గ్రీన్ కలర్ అంటే అంత ఇష్టం అనమాట. చూస్తున్నారు కదా, మనకి ఈ ఓడలు వేలాడుతూ ఉంటే ఎంత అందంగా ఉందో కదా. దీన్నే కర్టెన్ వైన్ అని కూడా అంటారండి. నిజంగా మనం ఒక కర్టెన్ని అరేంజ్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. మనకి గోడకి ఒక కర్టెన్ వేస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా మన గోడంతా కూడా ఈ వేర్లతోటి కప్పేసింది. ఇలాంటి ఈ ప్లాంట్కి ఫ్లవర్స్ లేవని నేను అరేంజ్ చేసుకున్న ఈ అరేంజ్మెంట్ని ఒకసారి చూసేద్దాం రండి. Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో మనం మల్టీపెటల్ రాధా మనోహరం గురించి తెలుసుకుందామండి. ఈ రాధా మనోహరం గురించి స్పెషల్గా చెప్పడానికి ఏముందని అనుకుంటున్నారా? ఇది చాలా స్పెషల్ అనమాట. ఈ రాధా మనోహరం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అసలు ఈ రాధా మనోహరం ప్లాంట్ని నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చాను, ఇది నేను పెట్టి ఎన్ని రోజులైందన్నది ఈరోజు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియోని కనుక ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే కనుక మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండానే మీ ఇంటి వద్దకే ఈ రాధా మనోహరం ప్లాంట్ని తెప్పించుకోవచ్చండి. అది ఈ డీటెయిల్స్ అన్నీ తెలియడం తెలియజేయడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. నా గార్డెన్ని బయట నుంచి నేను మీకు ఒకసారి చూపించాలని అనుకుంటున్నాను. రాధా మనోహరం ప్లాంట్ని చూపించడానికి, ఇక్కడ చూపిస్తున్న ఈ ప్రిన్సెస్ వైన్ని మీకు చూపించడానికి ఒక చిన్న కనెక్షన్ ఉందండి. ఆ కనెక్షన్ ఏంటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే కనుక ఈ ప్రిన్సెస్ వైన్ని మనం ఏ విధంగా వాడుకోవాలి, అలాగే రాధా మనోహరాన్ని ఏ విధంగా వాడుకోవాలి అనేది మనకి చాలా డీటెయిల్డ్గా తెలుస్తుంది అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. నేను ఈ ప్రిన్సెస్ వైన్ని ఇక్కడ అరేంజ్ చేసుకుని ఇంచుమించుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి. వన్ అండ్ హాఫ్ ఇయర్కి నాకు చాలా గ్రోత్ అయితే కనిపించింది అనమాట. ఇదంతా కూడా ప్రిన్సెస్ వైన్ అండి. దానికి ఈ విధంగా మనకి రూట్స్ అయితే కిందకి వేలాడుతూ ఉంటాయన్నమాట.
అయితే ఇటు నుంచి ఎవరు వెళ్ళినా సరే ఈ ప్రిన్సెస్ వైన్ని ఫోటోలు తీసుకోవడం, ఈ ప్రిన్సెస్ వైన్ దగ్గర ఫోటోలు తీసుకోవడం, అలాగే వీడియో తీసుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారండి. అంత అందంగా మా ఇల్లు రూపునే మార్చేసింది అనమాట ఈ ప్రిన్సెస్ వైన్. నాకు చాలా ఇష్టమైన ప్లాంట్స్లో ఈ ప్రిన్సెస్ వైన్ ఒకటి, అలాగే రాధా మనోహరం ఒకటి, రెండు కూడా చాలా ఇష్టమైన ప్లాంట్స్. ఈ రెండింటికి కనెక్షన్ ఏంటి అని అనుకుంటున్నారా? ఇక్కడికి వచ్చి ఫోటోలు తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ప్లాంట్ ఇంత అందంగా ఉంది కదండి, దీనికి వచ్చే ఫ్లవర్ ఏంటి అని అడుగుతున్నారు. అయితే దీనికి ఫ్లవర్స్ రావండి, చాలా చిన్న చిన్నగా ఫ్లవర్స్ ఉంటాయి, అది పెద్ద అందంగా అనిపించదు అనమాట. అయితే దీనికి ఫ్లవర్స్ లేదు కాబట్టి ఇక్కడ మనం ఇంకో క్రేపర్ను కూడా అరేంజ్ చేసుకుంటే ఎలా ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఒక క్రేపర్ని అయితే ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను. అది ఏంటంటే రాధా మనోహరం మల్టీ పెటల్. అది ఎంత అందంగా ఉందో ఒకసారి చూద్దామండి.
నేను ఈ రాధా మనోహరాన్ని వేసి ఇంకా ఎంతో కాలం కాలేదండి, సిక్స్ మంత్స్ మాత్రమే అయింది. అయితే ఇది థర్డ్ ఫ్లోర్ వరకు కూడా ఈ క్రేపర్ అయితే వెళ్ళిపోయిందనమాట. ఇప్పుడిప్పుడే ఫ్లవర్స్ వస్తున్నాయి, ఎంత అందంగా ఉందో కదా. చూడ్డానికే చూడముచ్చటగా ఉన్న ఈ ఫ్లవర్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి.
ఈ రాధా మనోహరం ప్లాంట్ని మనం ఎక్కడ పెట్టినా సరే అది నేలకి టచ్ అయ్యేలాగా పెట్టామనుకోండి, అంటే మనం నేలలో పెట్టుకున్నామనుకోండి మంచి గ్రోత్ అయితే ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. అయితే దీనికి మనం ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్లో పెట్టుకున్నట్టయితే కనుక ఒక బిల్డింగ్ అంతా కూడా కవర్ చేసే అంత బలం దానికి వస్తుందన్నమాట. అంటే మనం చాలా చిన్న పాట్లో పెట్టినా సరే మనకి రాధా మనోహరం ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నా దగ్గర ఉన్న ప్రిన్సెస్ వైన్కి ఫ్లవర్స్ లేవు కదా, ఆ ప్రిన్సెస్ వైన్కి లేని ఫ్లవర్స్ని ఈ ప్లాంట్తో నేను రీప్లేస్ చేయాలనుకుంటున్నాను. ఫ్లవర్స్ లేవు కదా అని చెప్పేసి చాలామంది వచ్చిన వాళ్ళందరూ కూడా మీది ప్రిన్సెస్ వైన్ చాలా అందంగా ఉందండి, కానీ ఫ్లవరింగ్ ఉంటే ఇంకా బాగుంటుందండి అని అంటున్నారండి. దాన్ని రీప్లేస్ చేయడానికి, అంటే ఆ లోటుని తీర్చడానికి అని చెప్పేసి నేను ఈ రాధా మనోహరాన్ని ఈ ప్రిన్సెస్ వైన్ ప్లేస్లో అయితే వేసాను.
జనరల్గా ప్రిన్సెస్ వైని పందిరి వేస్తారండి. పందిరి వేసినప్పుడు ఈ ఓడలు ఉన్నాయి కదా, ఈ ఓడలన్నీ కూడా పందిరిలోంచి కిందకి వేలాడుతున్నట్టుగా డెకరేషన్ చేసినట్టుగా ఉంటుందని చెప్పేసి పందిరిలాగా వేస్తారనమాట. కానీ నేనేం చేశానంటే నాకు అంత ప్లేస్ లేదు కాబట్టి బిల్డింగ్కి ఎదురుగా వచ్చేలాగా ఈ ప్రిన్సెస్ వైన్ అయితే అరేంజ్ చేసుకున్నాను. నేను ఇక్కడ చేసిందల్లా మధ్యలో ఒక తాడును కట్టానండి, దానికి సపోర్ట్స్ ఇచ్చానమాట.
ఈరోజు ఈ వీడియోలో నేను రాధా మనోహరం ప్లాంట్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. చాలామంది దీన్నే రంగూన్ ఫ్లవర్స్ అని అంటారు కదా. రాధా మనోహరం గురించి స్పెషల్గా చెప్పడానికి ఏమీ లేకపోయినా సరే మనకి సింగిల్ పెటల్ రాధా మనోహరం కంటే కూడా ఈ డబల్ పెటల్ రాధా మనోహరం చాలా స్పీడ్ గ్రోత్ ఉందండి. ఇది నేను అబ్జర్వ్ చేసిన విషయం అనమాట. ఈ ప్లాంట్ గురించి నేను ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. నాకు చాలా రోజుల నుంచి రాధా మనోహరం ప్లాంట్ని పెట్టుకోవాలన్న కోరిక అనమాట. ఎప్పుడైతే నేను గార్డెనర్స్ మాధవి గారి దాంట్లో ఈ రాధా మనోహరం ప్లాంట్ని చూసానో అప్పటి నుంచి కూడా నేను రాధా మనోహరాన్ని పెట్టాలని అనుకున్నానండి. చాలాసార్లు పెట్టి చూశాను, కానీ నాకు కంటైనర్లో పెట్టినప్పుడు మొక్క అయితే చాలా బుషీగా ఉంది, కానీ మనకి ఫ్లవరింగ్ అయితే రాలేదండి. అది నాటు వెరైటీ కదా, అది రావడానికి కొంచెం దానికి బలం ఎక్కువ అవసరం అవుతుందని చెప్పేసి నేను ఈ మల్టీ పెటల్ రాధా మనోహరాన్ని అయితే తెచ్చుకున్నాను. ఇది హైబ్రిడ్ వెరైటీ కదండి, మనకి చాలా ఈజీగా గ్రోత్ ఉందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నాకు నేను కింద డౌన్ ఫ్లోర్లో పెడితే త్రీ ఫ్లోర్స్కి నాకు ఈ ప్లాంట్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే సెకండ్ ఫ్లోర్లో ఈ ఫ్లవరింగ్ అంతా వచ్చిందనమాట. ఈ డబుల్ పెటల్ రాధా మనోహరం మనం చాలా ఈజీగా కంటైనర్లో కూడా గ్రో చేసుకోవచ్చండి. మనకి ఎవరికైతే సింగిల్ పెటల్ రాధా మనోహరం మేము సక్సెస్ అవ్వలేదు అనుకుంటారో అటువంటి వాళ్ళు ఈ ఈ డబుల్ పెటల్ అదే మల్టీ పెటల్ రాధా మనోహరాన్ని తప్పకుండా పెట్టుకుని సక్సెస్ అవ్వచ్చండి. దీనికైతే నేను గ్యారంటీ ఇస్తున్నాను. అంత అందంగా చాలా ఈజీగా దీని గ్రోత్ అయితే ఉందన్నమాట. మనకి సిక్స్ మంత్స్ బ్యాక్ నేను ఈ ఈ రాధా మనోహరాన్ని అయితే ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను. అసలు నేను దీన్ని ఇక్కడ అరేంజ్ చేసుకోవడానికి కారణం ఏంటో తెలుసా అండి? ఇక్కడ నేను కింద ప్రిన్సెస్ వైన్ పెట్టానండి. ప్రిన్సెస్ వైన్ మొత్తం ఒక ఫ్లోర్ ఫ్లోర్ అంతా కూడా వెళ్ళి అక్కడి నుంచి మనకి రూట్స్ అన్నీ ఫామ్ అయినాయి అనమాట. వచ్చిన ఇక్కడికి ఈ పక్క నుంచి ఎవరు వెళ్ళినా సరే దీన్ని వీడియో చేసుకుంటూ లేకపోతే ఫోటోలు తీసుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. అలాంటి ఈ ప్లేస్లో దానికి ఫ్లవరింగ్ లేదని చాలామంది అడిగారు. ఏమండి ఇంత అందంగా ఉంది కదా, దీనికి ఫ్లవరింగ్ లేదు కదా ఎలా అని అడిగారు. దానికి ఒక సొల్యూషన్ అయితే ఆలోచించుకున్నానండి. అప్పుడే నాకు ఈ రాధా మనోహరం ప్లాంట్ని పెట్టుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి ఈ ప్రిన్సెస్ వైన్ వేసిన చోట రాధా మనోహరం ప్లాంట్ని కూడా వేసాను అనమాట. దాని సహాయంతోనే ఇది గ్రో అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఈ ప్లాంట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యిందో అక్కడి నుంచి చిన్న చిన్న బ్రాంచెస్ అయితే వచ్చినాయి. నేను ఆ చిన్న బ్రాంచెస్ అక్కడే ఉంది, పెద్దది అవ్వలేదు పెద్దది అవ్వలేదు అని అనుకుంటున్నాను. కానీ ఇది ఇక్కడికి వచ్చేసి బడ్స్ వచ్చేదాకా కూడా నాకు ప్రిన్సెస్ వైన్లో ఈ లీవ్స్ అయితే కలిసిపోయినాయండి. అంటే ఇది ప్రిన్సెస్ వైన్ మీద మనం పాగించుకున్నాం అనుకోండి, మనకి సేమ్ ప్రిన్సెస్ వైన్కి ఈ ఫ్లవర్స్ వచ్చినట్టుగా ఉంటుందన్నమాట. ఆ ఐడియాతో నేను ఇక్కడ వేసాను. అయితే ఇదేమైందంటే ఇది మధ్యలో ఖాళీ ఉంచాను. ఇది ప్రిన్సెస్ వైన్ అనమాట. ఈ ప్రిన్సెస్ వైన్ ఎక్కడైతే ఖాళీ ఉందో అక్కడికి వచ్చి కరెక్ట్గా మనకి బంచెస్ అయితే వచ్చినాయి. చాలా అందంగా ఉంది కదండి. మనకి సింగిల్ పెటల్ రాధా మనోహరం కంటే కూడా ఈ డబల్ పెటల్ రాధా మనోహరం చాలా అందంగా ఉందండి. మనకి రాధా మనోహరం ఫస్ట్ వైట్ కలర్లో ఉండి తర్వాత బేబీ పింక్, ఆ తర్వాత డార్క్ పింక్ అవుతుంది. అలాగే ఇంకొక రాధా మనోహరం ఉందండి, అది ఫస్ట్ వైట్ కలర్లో ఉంటుంది, తర్వాత పింక్ రాదండి, డైరెక్ట్గా రెడ్ కలర్లోకి మారిపోతుంది అనమాట. మెరూన్ రెడ్లోకి మారిపోతుంది అనమాట. అది సెకండ్ టైపు. మనకి వైల్డ్ వెరైటీ తెలుసు కదా, వైల్డ్ వెరైటీ రాధా మనోహరం. ఇప్పుడు త్రీ వెరైటీస్ మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ రాధా మనోహరం మీకు తెలిసిన విషయమే కదా, నేను బృందావన్ గార్డెన్స్లో ఈ రాధా మనోహరం ప్లాంట్ అయితే తెప్పించుకున్నాను. అయితే పాట్ సైజ్ కొంచెం పెద్దగానే ఉందండి, మంచి హెల్దీగా ఉన్న ప్లాంట్ అయితే తీసుకున్నాను. మనకి సిక్స్ మంత్స్లో ఫ్లవరింగ్ అయితే వచ్చేసిందండి. ఇది ఇంచుమించుగా త్రూ అవుట్ the year ఎప్పుడు మనకి ఫ్లవరింగ్ అయితే ఉంటుంది. అయితే దీనికి ఫ్లవరింగ్ రావాలి అని అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఒక టూ మంత్స్కి ఒకసారి దానికి చివర్లు కట్ చేస్తూ ఉండాలన్నమాట. అంటే మనకి టిప్స్ మనకి వచ్చే చిగుళ్ళు ఉంటాయి కదా, చిగుళ్ళని మనం కట్ చేసినట్లయితే కనుక, అంటే ఈ బంచ్ అయిపోయిన తర్వాత ఈ బంచ్ దగ్గరికి మనం కట్ చేసేసామనుకోండి, మళ్ళీ కొత్త చిగుళ్ళు రావడం, అక్కడి నుంచి బంచెస్ స్టార్ట్ అవ్వడం జరుగుతుందనమాట. చాలా ఈజీగా అంటే ఇంచుమించుగా టూ మంత్స్కి ఒకసారి మనకి ఇది ఫ్లవరింగ్ అయితే ఉంటుంది. ఇక దీని ఫెర్టిలైజర్ విషయానికి వచ్చేటప్పటికి జనరల్గా మనం నేల మీద వేసాం అనుకోండి, నేల మీద వేసిన ప్లాంట్కి మనం మెన్యూర్స్ కానీ కంపోస్టులు కానీ ఇటువంటి ఏమీ ఇవ్వాల్సిన అవసరమే ఉండదు. కానీ మనం ఇప్పుడు పాట్స్లో వేసుకుంటున్నాం కాబట్టి దీనికి ఎవ్రీ మంత్ మనం ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ ఉండాలి. ఫెర్టిలైజర్స్ అంటే మనం ఆర్గానిక్ అయినా లేదా డిఏపి అయినా ఏది ఇచ్చినా సరే దీని గ్రోత్ అయితే బాగుంటుంది. మనం ఆర్గానిక్గా పంటల్ని తీసుకోవాలని అనుకుంటున్నాం కాబట్టి మనం వర్మీ కంపోస్ట్కి వెళ్ళిపోవడమే బెటర్ అండి. ఇది ఫ్లవరింగ్ ప్లాంటే కదా, మనకి ఫ్లవర్స్ బాగుంటే చాలు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే డిఏపి కూడా మనం వేసుకోవచ్చు అనమాట. దీనికి అప్పుడప్పుడు మనం ఎప్సమ్ సాల్ట్ ఇచ్చామనుకోండి, కొమ్మలవి అంటే ఆకులది గ్రోత్ బాగుంటుంది. అలా గ్రోత్ బాగుండాలి అని అంటే మనం ఎప్సమ్ సాల్ట్ ఇచ్చుకుంటాము. అలా చిగుర్లు వచ్చినప్పుడు ఆ చిగురిని మనం పించేసినట్టయితే కనుక దానికి బడ్స్ అన్నవి స్టార్ట్ అవుతాయండి. దీనికి ఇంకా ఎటువంటి ఫెర్టిలైజర్స్ వేసుకోవచ్చని మనకి డౌట్ కూడా వస్తుంది కదా. దీనికి ఇంకా మనం ఆర్గానిక్గా తయారు చేసుకున్న ఫెర్టిలైజర్ ఏదంటే మెన్యూర్స్ ఏదైనా సరే మనం ఇచ్చుకోవచ్చు. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసుకోవచ్చు, అలాగే మనం బనానా పీల్ ఫెర్టిలైజర్లు వేసుకోవచ్చు, బొప్పాయి పప్పాయతో వేసుకునే జ్యూసులు చేసుకుంటాం కదా మనం, అవన్నీ కూడా మనం ఈ ప్లాంట్కి వేయచ్చు. అలా వేయడం వల్ల ఫ్లవరింగ్ అయితే ఎక్కువగా ఉంటుంది. మెయిన్ మనకి ఏంటంటే పొటాషియం ఎక్కడ ఉంటుందో అక్కడ ఫ్లవరింగ్ ఎక్కువగా వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే బనానా పీల్స్ని ఎండబెట్టుకుని పౌడర్ చేసిన ఆ పౌడర్ అయినా వేయచ్చు, లేదా మనం లిక్విడ్ లాగా తయారు చేసుకుంటాం కదండి, బెల్లం బా బనానాస్ కలిపి మనం లిక్విడ్ లాగా తయారు చేసుకుంటాం కదా, అదైనా సరే ఒక స్పూన్ వాటర్లో బకెట్ వాటర్లో డైల్యూట్ చేసేసి ఆ వాటర్ అయినా సరే వేయచ్చు. అది ఎవరి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం వేసుకోవచ్చు. అలా వేయడం వల్ల మనకి ఫ్లవరింగ్ అయితే ఇప్పుడు ఇలాగే ఉంటుందండి. ఇంకా మనకి మెయిన్ విషయం ఏంటంటే రాధా మనోహరం స్మెల్ వస్తుందండి, మంచి స్వీట్ స్మెల్ వస్తుందన్నమాట. మెయిన్ మనకి డ్రీమ్ ఫ్లవర్స్ అంటే పౌడర్ ఉంటుంది కదండి, పాండ్స్ పౌడర్ ఉంటుంది కదా, అది ఏ విధంగా స్మెల్ ఉంటుందో అది రాధా మనోహరం స్మెల్ అనమాట. ఈ రాధా మనోహరం నుంచి తయారు చేసిన ఎసెన్స్ని పౌడర్లో కలపడం వల్ల మనకి పౌడర్ ఆ స్మెల్ వస్తుందన్నమాట. ఇది ఎవరికైనా డౌట్ ఉన్నట్లయితే ఒకసారి టెస్ట్ చేసి చూడండి. రాధా మనోహరం స్మెల్ మనకి డ్రీమ్ ఫ్లవర్స్ స్మెల్ సేమ్ ఒకటేనండి. కాబట్టి మనం మనం దీన్ని మన గార్డెన్లో పెట్టుకున్నాం అనుకోండి, మంచి సువాసన అయితే వస్తుంది. అంటే మనకి నైట్ క్వీన్ అటువంటివి పెట్టుకున్నాం అనుకోండి, బాగా ఘాటైన ఫ్లేవర్స్ వస్తూ ఉంటాయి కదా, అలాంటిది కాకుండా ఈ రాధా మనోహరం వల్ల చాలా లైట్ స్వీట్ స్మెల్ ఉంటుంది. కానీ ఒక విషయం ఏంటంటే మనకి సింగిల్ పెటల్ రాధా మనోహరం వచ్చినంత స్మెల్ డబల్ పెటల్ రాధా మనోహరం రాదనమాట. కానీ దానికంటే కూడా ఇది బంచెస్ బంచెస్ కింద ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఒక బంచ్ స్టార్ట్ అయిందనుకోండి, ఇంచుమించుగా ఒక నెల వరకు ఈ బంచ్ అంతా ఇందులో ఉన్న ఫ్లవర్స్ అన్నీ కూడా విడుస్తూనే ఉంటాయండి. అంటే ఈ బంచ్ మనకి నెల వరకు ఉంటుంది. మొగ్గలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ బంచ్ మనకి పూర్తి అవ్వాలంటే ఇంచుమించుగా రెండు నెలల సమయం పడుతుందండి. కాబట్టి చాలా లాంగ్ టైం మనకి ఈ ఎంత పెద్ద బంచ్ వచ్చిందో చూసారా. ఈ బంచ్ అంతా కూడా మనకి ఇడవడానికి రెండు నెలలు పడుతుందండి. దగ్గర దగ్గరగా రెండు నెలలు పడుతుందన్నమాట. అసలు ఇంకా మనం చెప్పుకోవాలనంటే దీని పెస్ట్ విషయానికి వచ్చేటప్పటికి జనరల్గా వచ్చే గొంగళి పురుగులు మాత్రమే దీనికి ఎఫెక్ట్ చేస్తాయండి. అంతేగాని మిల్లీ బగ్స్ కానీ లేదా క్యాటర్ పిల్లర్స్ ఉంటాయి కదా, గ్రీన్ క్యాటర్ పిల్లర్స్ కానీ ఇటువంటివి ఏమీ కూడా వీటి జోలికి రావన్నమాట. ఓన్లీ మనకి గొంగళి పురుగులు ఉంటాయి కదండి, బ్లాక్ గొంగళి పురుగులు ఉంటాయి కదా, అవి ఒక్కటే దీన్ని ఎఫెక్ట్ చేస్తాయి. ఇంకా మిగతా పెస్ట్లన్నీ కూడా చాలా తక్కువనే చెప్పొచ్చు. ఎప్పుడైనా మనం దీనికి పెస్ట్ పట్టింది, గొంగళి పురుగులు ఎక్కువగా పట్టినాయి అంటే చేత్తో తీసేసుకోవడం చాలా ఈజీ అనమాట. అంతేకాదు ఒకవేళ మనం దీనికి కనుక ఏమన్నా పురుగులు పట్టకుండా మనం ఏమన్నా కొట్టాలి, స్ప్రే చేయాలని అనుకుంటే కనుక మనకు తెలిసిన విషయమే కదండి, అల్లం అలాగే పుల్లటి మజ్జిగ రెండు కలిపి నీళ్ళలో బాగా డైల్యూట్ చేసి అది మొక్కకి స్ప్రే చేసుకున్నాం అనుకోండి, దానికి పెస్ట్ పట్టకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇంత బంచెస్ బంచెస్గా మనకి ఫ్లవర్స్ రావాలంటే ఎంత అందంగా ఉందో కదండి.
నా ప్రిన్సెస్ వైన్కి ఫ్లవరింగ్ లేదన్న లోటుని ఈ రాధా మనోహరం ప్లాంట్ తీరుస్తుందనే ఒక్క చిన్న కోరికతోటి నేను ఈ ఈ ప్రిన్సెస్ వైన్ పక్కనే ఈ రాధా మనోహరాన్ని అరేంజ్ చేశానమాట. సిక్స్ మంత్స్ అయ్యిందండి, అయినా సరే మంచి గ్రోత్ ఉంది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్రిన్సెస్ వైన్ అంతా కూడా ఒక సంవత్సరం పైనే అయ్యిందనమాట. కానీ రాధా మనోహరం ఇక్కడి నుంచి పైకి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళడానికి ఆరు నెలలు పట్టింది. చాలా అందంగా మనకి కేరళలో ఉన్నామా అనేలాగా ఉంది కదా. ఇది నెక్స్ట్ సిక్స్ మంత్స్ అయ్యేటప్పటికి మొత్తం ఈ ప్లాంట్ అంతా కూడా రాధా మనోహరం ఫ్లవర్స్ తోటి వేలాడేలాగా చేయాలన్నదే నా కోరిక.
ఈ రాధామనోహరం ప్లాంట్ గురించి, అలాగే ఇక్కడ మీకు కనిపిస్తున్న ప్రిన్సెస్ వైన్ ప్లాంట్ని కలిపి నేను ఎందుకు మాట్లాడుతున్నాను అన్నది తెలిసింది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వెంటనే వస్తాయి.